మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ భారతదేశకు మొట్టమొదటి రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్మారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి పాలెం నెల్లూరు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు మనం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నెల్లూరు సిటీలో ఎనభై ఐదు మందికి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం అనేది నిజంగా విపిఆర్ ఫౌండేషన్ అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే ఆల్రెడీ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ వెయ్యికి పైన ఈ ట్రై సైకిల్స్ అందజేయడం జరిగింది ఇందుకు ప్రతి ఒక్క ఎమ్మెల్యే సహకరించి ఎవరైతే దివ్యాంగులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్నారో వాళ్ళందరికీ ఈ విధంగా ఇప్పించడం జరిగింది అదేవిధంగా ఈరోజు నెల్లూరు సిటీలో నారాయణ సర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఎంపీ గారు ఆధ్వర్యంలో ఈ దివ్యాంగులకి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ మొదలుపెట్టి రెండు వేల పదహారులో మొదలుపెట్టాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం పేద ప్రజల సేవ కోసమే అంకితమైంది విపిఆర్ ఫౌండేషన్ ఇది రాజకీయాలకి అతీతంగా ఉన్న ఫౌండేషన్ ఎందుకంటే ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఏ రాజకీయ నాయకులం కాదు సేవ చేయడానికి పేద ప్రజల కోసం అని చెప్పి స్థాపించిన ఫౌండేషన్ ఇది దాని తర్వాత ఈ సేవ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకే చేస్తున్నాం మనము ప్రజల్లోకి ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలము అనే ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన వాళ్ళం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ దాని ద్వారానే ఈరోజు ఎంతో మందికి విపిఆర్ విద్య ద్వారా విద్య విపిఆర్ వైద్యం ద్వారా వైద్యం అదేవిధంగా విపిఆర్ అమృత ద్వారా ద్వారా సుమారు రెండు వందల వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది ఇవ్వడం ఒకటైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో మొదలుపెట్టిన వాటర్ ప్లాంట్స్ కూడా ఈ రోజుకి మేమే రన్ చేస్తున్నాం ఎక్కడ ఎటువంటి రిపేర్లు వచ్చినా వాళ్ళకి ఎటువంటి అవాంతర్యాలు వచ్చినా అవన్నీ కూడా చూస్తూ ఇప్పటి వరకు పేదల దాహార్ తీరుస్తున్నాం అలాగే వీటన్నిటినీ ఒక వ్యక్తి అయితే నెల క్రితం మొదలుపెట్టిన విపిఆర్ నేత్ర అనేది ఎంతో ప్రహుద్ధమైన కార్యక్రమం ఈ కార్యక్రమం కూడా ప్రతి దగ్గర ప్రతి కాన్సెన్స్ ఉదయగిరి నుంచి స్టార్ట్ చేశాం జిల్లా మొత్తం ఈ విపిఆర్ నేత్ర ద్వారా ఎవరికైతే కంటి చూపు సరిగా లేదో వాళ్ళకి అక్కడక్కడే అద్దాలు ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్గా కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ ఉంటే మాకు తోడ్పాటుగా ప్రతి ఒక్కరూ ఆ స్థానిక నాయకులు ముందుకు వచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అలాగే ఈరోజు ఇందాకే అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్టు నారాయణ సార్ కూడా మాకు తోడుగా ఈ నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ఇలాంటి నెల్లూరు సిటీ ఇలాంటి ఒక ఎంపీని ఎమ్మెల్యేగా మినిస్టర్ గారిని కలిగి ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను రాబోయే రోజుల్లో ప్రతి ప్రజా ప్రతినిధులు అంటే సామాన్యులకి సేవ చేసే విధంగా ఉండాలి అని చెప్పి వీళ్ళందరినీ చూసి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ప్రజా ప్రతినిధులకు కూడా నేను మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకనంటేమిరెడ్డి వేమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈరోజు దాదాపు ఎనభై నాలుగు మంది దివాంగులకి నా కాన్ఫిటెన్సీలో సిటీ కాన్ఫిషన్సీలో వాళ్ళకి ట్రై సైకిల్స్ క్వాలిటీ ఉండే ట్రై సైకిల్స్ ఈరోజు ఇవ్వటం నిజంగా నేను చాలా చాలా ఆనందంగా పడుతున్నాను ముఖ్యంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారి సతీవుని కానీ రాజకీయాలకు రాకముందు నుంచే సేవ చేస్తున్నారు అది గొప్పతనం రాజకీయాలకు రాకముందే వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు అంటే అమృతధార వాటర్ ప్లాంట్స్ అని దాదాపు రెండు వందల ప్లాంట్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది అదేవిధంగా తొమ్మిది వందల నలభై మంది ట్రైసైకిల్స్ జరిపెట్టి తొమ్మిది వందల నలభై మందికి ఏడు కాక్షన్స్ ఈ విధంగా అనేక కార్యక్రమాలు టెంపుల్స్ సంబంధించి ఎన్నో టెంపుల్స్ యాక్చువల్గా వాళ్ళు ఎంతో సహాయం చేశారు అదేవిధంగా వీరి ఫౌండేషన్ ద్వారా అనేక మందికి కంటి పరీక్షలు చేయించి వాళ్ళకి ఉచితంగా కళ్ళద్దాలు ఇవ్వటం అదేవిధంగా అనేక మంది అంటే అంటే జనరల్గా కొన్ని చెప్పు చేస్తుంటారు కొన్ని చెప్పకుండా జరుగుతుంటాయి నాకు మంది చెప్పారు సార్ ఇబ్బంది పోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాదనకుండా చేస్తారు అలా అనేక సేవలు నెల్లూరులో చేస్తూ ఈరోజు నేను శాసనసభ్యులుగా నెల్లూరు సిటీకి ఉన్నాను వారు ఎంపీగా ఉన్నారు వారికి డబ్బుతో అవసరం లేదు వారికి వేల కోట్లుంది సంపాదన కోసం రాజకీయాలకు రాల అందరు నెల్లూరు నెల్లూరు పార్లమెంట్లో అందరు పెట్టుకోవాల్సింది వారు సంపాదన కోసం రాజకీయాలకు రాలేదు కేవలం ప్రజలకు సేవ చేయాలా సేవ కోసమే వచ్చారు వారు సతీమణి గారు కూడా సేవ కోసమే వచ్చారు ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు నేను యాక్చువల్గా వేమురెడ్డి ప్రభాకర్ గారితో ఆయనతో ఆ ఒకటే చెప్పింది మాకు డబ్బులతో అవసరం లేదు సార్ మాకు అన్నీ ఉన్నాయి ప్రజలకు సేవ చేస్తాం ప్రజల గుండెల్లో ఉండాలి అందుకోసమే వస్తుందని చెప్పడం ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళని ఆహ్వానించి సేవ చేసేవాడు కావాలనే ఉద్దేశంతో వెంటనే వారికి టికెట్ ఇవ్వడం కంటెస్ట్ చేయడం జరిగింది కాబట్టి వాడు వచ్చిన ఉద్దేశం సేవ చాలా క్లియర్ గా నేనైతే చాలా హ్యాపీ ఎందుకంటే నా అటువంటి ఎంపీ ఉన్నాడు నిజంగా ఉంది కాన్షియన్సీ కూడా రెండు మూడు పనులు అడిగాం వారి యొక్క అంటే గవర్నమెంట్ పనులు కాదు గవర్నమెంట్ పనులు ఎలా చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా తీసుకురావచ్చిన బ్రిడ్జ్ అయితే మన హాస్పిటల్ దగ్గర శివపూరి హాస్పిటల్ దగ్గర ఉందో అక్కడ శాంక్షన్ చేయించారు అలా కాకుండా యాభై నాలుగో డివిజన్లో యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉంటారు యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఉండేది ఎక్కువగా ఆటో డ్రైవర్లు పాస్ పాసిపెన్ చేసుకునేవాళ్ళు స్కా స్వీపర్స్ చిన్న చిన్న పనులు చేసుకునేవాడు ఎక్కువగా యాభై నాలుగు యాభై మూడు అక్కడ ముస్లింస్ ఎక్కువ ఉండారు వాళ్ళు వచ్చి మాకు స్వాధీన మధ్య లేదంటే వెంటనే నేనే అన్నాను సార్ ఇద్దరం కలిసి చేస్తానంటే గా వారు యాభై లక్షలు ఇవ్వడం జరిగింది నేను ఒక యాభై లక్షలు ఇచ్చాను ఆ స్వాధీనమంతాఫ్ కూడా స్టాఫ్స్ అయిపోయినాయి ఫినిషింగ్ చేస్తున్నారు త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం సో నా కాన్షియన్సీలో ఒక మంచి షాదీ మధ్య అక్కడ వచ్చేదానికి వారు చేసిన దానికి వారికి ప్రత్యేకంగా నేను నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను అందరికీ ఒకటే చెప్పేది నేను రాజకీయాలకు వచ్చిన ఆయన వచ్చిన డబ్బు కోసమే రాలా అంటే నేను వేరే కూడా అని అంటలేదు ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము ఖచ్చితంగా మా కాంబినేషన్లో నెల్లూరు సిటీని ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి గారి యొక్క వారి దగ్గర సపోర్ట్తో వారి దగ్గర పోయి నెల్లూరు సిటీ ప్రజలకు ఏం అవన్నీ తీసుకొస్తూ నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా అటు రాష్ట్రం కేంద్రం కలిసి చేస్తామని తెలియజేస్తూ ఈ సదావకాశం ఇచ్చిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు